ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని 27వ అధ్యాయము దుర్వాసురుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రిమహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించెదని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవము ఉండదు. ఇటు భక్తులకు కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పర్యవృతుడై ప్రాయోపవేశమున మునచ్చరించినాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజా పీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానికి జ్ఞానులకు బ్రాహ్మణులనే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దాన్ని దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ కూడా ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము ఇంకొకటి లేదు. విప్రుని హింసించకూడదు. హింసింపచేయువాడనను బ్రాహ్మణ హంతకుడిని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు కూడా, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమివేసిన వాడును, విప్ర పరిత్యాగమునరించిన వానను బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియగు విప్రోత్తముడను అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమున పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణుల హంతకుడను అయితినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమునే అంబరీషుని కడకేగుము. అందువలన నీవు ఉభయులకు శాంతింపి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి సప్తవింశోధ్యాయనం సంపూర్ణము.